కవిత ఎరకల వర్గానికి కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తుందని అంటుంది. చూడు కవితమ్మ, కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఎరకల వర్గాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్టీలలో చేరిస్తే ఇవాళ ఉద్యోగాలలో, వ్యాపారాలలో, రాజకీయాలలో సామాజిక హోదా కల్పించింది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని గుర్తెరగాలి. లంబాడ సామాజిక వర్గానికి కూడా కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఎస్టీలలో చేర్చి వాళ్ళు రాజకీయంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడ్డది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈ రోజున ఎస్సీ, ఎస్టీలకు, బీసీలకు ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ మాత్రమే సామాజిక న్యాయం పాటిస్తుంది. మీరు చేసిన అప్పు కుప్ప వల్ల, ఎనిమిది లక్షల కోట్ల అప్పు వలన వాటికి వడ్డీకి అసలు కట్టుకుంటూ ఆలస్యమవుతుందే కానీ ఒక్కొక్క పని, ప్రతి పనిని ఎరకల corporation, Eklavya corporation, Sant Sevalal corporation, Adivasi corporation, Komaram Bheem ఇవన్నీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ కృతనిశ్చయంతో ఉంది. ఎన్నడూ కూడా కాంగ్రెస్ పార్టీ సబ్బండ వర్గాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ తప్ప మీరన్నట్టు కాంగ్రెస్ పార్టీ ఎరకలకు ఎక్కడ అన్యాయం చేయలేదు. ఇవాళ గొంతెత్తుకొని మాట్లాడుతున్నామంటే దానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ. గత పదేళ్లలో మీరు లంబాడ వర్గానికి కానీ, యానాది వర్గానికి కానీ, ఆదివాసులకు కానీ, ఎరకల వర్గానికి కానీ ఏ ఒక్క పని, ఒక ఇల్లు ఇచ్చింది లేదు, ఒక గుంట భూమి ఇచ్చింది లేదు, వారి ఆత్మగౌరవానికి ఏం చేసింది లేదు. ఏదో తూతూ మంత్రంగా నాలుగు బిల్డింగ్లు ఇచ్చినంత మాత్రాన ఆత్మగౌరవం ఆ జాతి అభివృద్ధి చెందినట్టు కాదు. జాతి సమైక్యంగా అభివృద్ధి చెందిన కొరకే ఇలా కాంగ్రెస్ పార్టీ కంకణం పట్టుకుని ఉన్నదని గుర్తెరగాలి.